Welcome to Star9 News.
గూడూరులో పట్టణ టీడీపీ మహిళా అధ్యక్షురాలు గుండాల శ్రీదేవి ఆధ్వర్యంలో మహిళల శ్రేయస్సు కోసం బాబు మళ్ళీ రావాలి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి పాషం సునీల్ కుమార్ సతీమణి పాషం సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గూడూరు పట్టణ మహిళలతో సూపర్ 6 పథకాల గురించి మహిళలతో సమావేశం నిర్వహించి వివరించడం జరిగింది. రాబో ఎన్నికల్లో తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావుని, కూటమి టీడీపీ అభ్యర్థి పాషం సునీల్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని గూడూరు అభివృద్ధికి బాటలు వేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గుండాల లీలావతి, పార్లమెంటు తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డి, పార్లమెంటు కార్యదర్శి గుండాల భారతి, నియోజకవర్గ అధ్యక్షురాలు తాళ్ల సుబ్బమ్మ, మాజీ కౌన్సిలర్స్ నిమ్మల సరస్వతమ్మ, కొడిపర్తి కల్పన, పిల్లేల శ్రీదేవి, నూర్జహాన్, కస్తూరి విజయమ్మ, అన్నపూర్ణ, నియోజకవర్గ కమిటీ సభ్యులు ముప్పాల శుభరత్నమ్మ, మేకల మాధవి, పర్వీన్, సుమతి, రేవతి, టౌన్ కమిటీ సభ్యులు కీర్తిపాటి సుధా, పోబాక లక్ష్మి పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మహిళల ఉన్నతి ఔన్నత్యం కోసం మళ్ళీ మన బాబు గారిని గెలిపించుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీదేవి గారికి, పట్టణాధ్యక్షురాలు శ్రీదేవి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి మరియు నియోజకవర్గ పరిశీలకులు షేక్ కరీముల్లా గారికి, మన అందరి అభిమాన నాయకుడు, అదేవిధంగా పేదల పాలిట పెన్నిదైనటువంటి మన గూడూరు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సతీమణి శ్రీమతి సంధ్యారాణి గారు కూడా మన అందరికి కూడా విలువైన సందేశాన్ని ఇవ్వడం కోసం మన మధ్యకు వచ్చారు. మన మహిళలందరి తరఫున కూడా ఆమెకి స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఇక్కడ వేదికను అలంకరించిన నా తోటి నా సహోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
అన్నా
మాజీ కౌన్సిలర్లకు కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి మనులందరికీ కూడా, ఇప్పటి వరకు కూడా మన భారతక్క గారు కానీ సుబ్బక్క గారు కానీ మాట్లాడిన ఎక్స్ కౌన్సిలర్లు అందరూ కూడా ప్రతి ఒక్క విషయం గురించి కూడా క్షుణ్ణంగా చెప్పారు.
18 ఇప్పుడే ప్రెస్ మీట్లో ఉన్నానా? సార్ కూడా వెళ్తున్నా, ఒక 5 నిమిషాలు నేను చేస్తాను, అయిపోతుంది ఉంటా.
తల్లి, మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంత సమయం దాకా అన్ని విషయాలు వింటూ ఉన్నారు.
ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది.
మన నిర్ణయం ఒకటే, మనం రేపు నెల అంటే మే 13వ తేదీన మనకు ఎన్నికలు జరుగుతున్నాయి.
సరే.
ఆ ఎన్నికల్లో మనకు 2 ఓట్లు ఉంటాయమ్మా. ఒకటి మన ఎమ్మెల్యే అభ్యర్థి కోసం, ఇంకొకటి ఎంపీ అభ్యర్థి కోసం. మనం గూడూరులో అందుబాటులో ఉండి మన బిడ్డగా 4 అడుగులు వేస్తే అందుబాటులో ఉండే సునీల్ కుమార్ గారు ఏ రోజైనా సరే మనం సునీల్ అన్న అంటే పలికే మనిషి.
మీటింగ్ పోతాను.
మనకు కరోనా టైంలో కూడా ఎవరు పట్టించుకోకపోయినా అర్ధరాత్రుల్లో కూడా మనకు ఏ టైంలో ఫోన్ చేసినా తలుపు తట్టినా అందుబాటులో ఉండే మనిషి.
ఒకరు రాలా? ఒకరు రావడం ఇప్పుడే ఒకరు రావడం లేదా?
కాబట్టి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న
పెరిగాయా? కొద్ది కొద్దిగా పెరిగాయా?
బాగా పెరిగాయి, అన్నీ పెరిగాయి. తినే దగ్గర నుంచి తాగేదాకా, మందు దాకా పెరిగింది కదా. పెరిగిందా లేదా? కానీ మన ఆదాయం అయితే పెరగల, పైసా కూడా పెరగల. పేదోళము ఇంకా పేదోళం అయిపోయాం. అయ్యామా లేదా? ఏమి కనీసం మనకు ఒక లబ్ధి అనేది కూడా లేకుండా వచ్చిన లబ్ధి కంటే ఎక్కువ ఆదాయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా లేదా? చెప్పండి, చెప్పండి, తీసుకుంటుందా లేదా? ఆలోచించండి అమ్మా. గ్యాస్ ధర అప్పుడు ఎంత ఉండిందమ్మా? అప్పుడు chandrababu naidu గారి హయాంలో ఇప్పుడు ఎంత ఉందమ్మా? ఎంతమ్మా? 1200 ఉంది. ఎంత పెరిగిందమ్మా? డబల్ పెరిగింది ఇంచుమించు. కరెంటు బిల్లు అప్పుడు 200 వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు ఎంత పెరిగిందమ్మా? 1000 రూపాయలు దాటింది. 200 వచ్చే కరెంటు బిల్లు 1000 రూపాయలు దాటింది. ఇంకా చింతపండు ధర ఎంతమ్మా? ఇప్పుడు అప్పుడు ఎంత ఉండింది? 300 కేజీ ఉండింది మా. అప్పుడు ఎంత ఉండిందా? 150, 100 ఉన్న చింతపండు ఇప్పుడు 300 పెరిగింది. ఆలోచించండి. చక్కెర ఎంతమ్మా? 50. అప్పుడెంత? 35 ఎంత ఉండింది. బియ్యం ధర ఎంతమ్మా? బియ్యం బియ్యం చెప్తున్నారు. ఇప్పుడు ఇంచుమించు 30, 40, 50, 60 దాకా కూడా పోయింది మంచి బియ్యం అయితే.
కట్ చేయి వెంటనే, తర్వాత మళ్ళీ వద్దు.
నూనె ఎంత ఉంది chandrababu naidu గారి హయాంలో? ఇప్పుడు ఎంత పెరిగింది నూనె? రేషన్లో కూడా అప్పుడు నూనె అయితే రేషన్లో కూడా ఇస్తున్నారు. ఇప్పుడు రేషన్లో కూడా నూనె లేని పరిస్థితి. ఈ విధంగా ధరలు పెంచేసి 15,000 అమ్మఒడి కింద ఇస్తూ ఇవన్నీ లాక్కుంటున్నాడు. ఇక నేను చెప్పకూడదు కానీ ఇంకో మాట కూడా చెప్తున్నానమ్మా.
నువ్వు కొట్టుకుని వెళ్ళిపో తమ్ముడు, అడ్డం ఉండబాక.
మందు ఎంతమ్మా అప్పుడా?
వెళ్ళిపో, అట్టైనా కూర్చో. వెళ్ళిపో, అట్టైనా
మొహమాట వెళ్ళలేదమ్మా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సమస్య ఇది.
వెళ్ళిపో, అట్టైనా వెళ్ళిపో.
60 రూపాయలు 70 రూపాయలు ఉన్న మందు ఇప్పుడు 200 అయింది.
ఎందుకు అడ్డం?
200 300 అయింది. ఆలోచించండి. కానీ మంచి మందు ఏమైనా ఇస్తున్నాడా? ఇస్తున్నాడా లేదా చెప్పండి. మొహమాటం ఏం లేదమ్మా. ఇది మన ఇంటి సమస్య, ఇది మన ఆరోగ్యాల సమస్య. గుర్తుంచుకోండి. నాసిరకపు మందు ఇచ్చి ప్రతి ఒక్కరి ఆరోగ్యాలను సర్వనాశనం చేస్తుంది వైసీపీ ప్రభుత్వం. గుర్తుంచుకోండి. ఎంతో మందికి లివర్లు పాడైనాయో, ఎంతో మంది పెరాలసిస్ స్ట్రోక్లు వచ్చినాయో, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చినాయో ప్రతి ఒక్కరు గమనించాల్సిన.